నేను అనుకోవడం అయితే ఇట్లాంటి ఆలోచన పరుల్ని రెచ్చగొట్టి వెనకాల ఫైనాన్సింగ్ చేసేటువంటిది సోరోస్ లాంటి సంస్థలు.
హ్మ్.
ఇప్పుడు ఈ దేశంలో ఇట్లాంటి ఉద్యమాలు అనేక చేపిస్తున్నటువంటిది సోరోస్.
హ్మ్.
వీళ్ళకి ఫండింగ్ అంటే డైరెక్ట్గా ఆ మొక్క చెప్పరు, నువ్వు దేశంలో అందరు ప్రజల్ని అలర్ట్ చేయడానికి ఒక అద్భుతమైన ఆలోచన చెయ్యి, నీకు మేము ఫండింగ్ ఇస్తాం, ఏదో చెప్పు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఇట్లాగ ప వంద మంది పంపిస్తారు, వెయ్యి మంది పంపిస్తారు, ఇందులో నీ ప్లాన్ బాగుంది అని వాళ్ళు డబ్బులు పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హుహు.
వీళ్ళేంటి విదేశాల్లో కూడా మెచ్చుకుంటున్నారు మనల్ని అన్నటువంటి పేరుతో చేస్తారు.
ఓకే. హ్మ్.
అదేంటుంది అక్కడ విదేశాల్లో అమెరికాలోనో లేకపోతే బ్రిటన్లోనో ఇట్లా పేర్లతో స్వ దాన్ని ఏమంటారంటే స్వచ్ఛంద సంస్థలు కూడా కాదు, హక్కుల సంస్థల పేరుతో అక్కడ రిజిస్టర్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
భావ ప్రకటన హక్కుల సంస్థలని, ప్రపంచవ్యాప్తంగా ప్రజల్ని కన్విన్స్ చేసే సంస్థలని ఇట్లాంటి పేర్లతో రిజిస్టర్ అవుతాయి.
హ్మ్.
ఆ రిజిస్టర్డ్ సంస్థలకి సోరోసోడు ఫండింగ్ ఇస్తాడు, చైనా వాడు ఫండింగ్ ఇస్తాడు.
హ్మ్.
వాళ్ళ పని ఏంటంటే ప్రపంచంలో డైరెక్ట్గా మీరు అదేది ఆ మధ్యన ఇతని సినిమా ఒకటి వచ్చింది చూడండి, మహేష్ బాబు సినిమా, మెట్రో పిల్లర్లన్నిట్లో శవాలు ఈ టైప్లో ఒక సినిమా ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
దాంట్లో మహేష్ బాబు ఒక పాత్ర చూపెడతాడు, తను మోటివేట్ చేస్తాడు ఫోన్లో చుట్టూ ఉన్నటువంటి మహిళల్ని మోటివేట్ చేసి తీవ్రవాదులు పట్టుకునేలా చేస్తాడు.
హుహు. హ్మ్.
అది మంచికి వాడాడు.
హ్మ్.
ఇక్కడ దాన్ని వీళ్ళని మోటివేట్ చేసి చెడుకు వాడతారు.
హ్మ్.
ఏం నీ దేశం ఏం చేసింది చెప్పు?
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి దేశంలో అవసరమా?
హ్మ్.
స్వత ఆజాదీ కావాలి. ఇప్పుడు అది నేను నినదించింది ఆజాదీ.